నమస్తే అండి, నా పేరు దుర్గాప్రసాద్. మనం ప్రస్తుతము రెనోవా సూపర్ పొటాష్ హ్యూమేటు, ఇది ఏ పంటకైనా వాడచ్చు, ఎకరానికి హాఫ్ కేజీ చొప్పున. ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే కర్బన్ శాతం డెవలప్మెంట్ జరిగిద్ది. అలాగనే ఇప్పుడు వరి పొలానికి మన ఆళ్లపాడు రైతు వేస్తున్నారు ఒక 6 ఎకరాలకి. దీనివల్ల వరి పొలానికి ఏదైతే యూజ్ అవుతుందంటే బలంగా వేరు వ్యవస్థ అభివృద్ధి అయ్యి పిలకలు అధికంగా వచ్చి భూసారాన్ని పెంపొందించి మొక్క దృఢత్వాన్ని పెంచుతుంది. మొక్క యొక్క ఆరోగ్యంగా ఉండి రోగ నిరోధక శక్తి పెంచడానికి బాగా ఉపయోగపడుద్ది. అది ఏ విధంగా కలపాలంటే కలిపే విధానం చూపెడతామండి. అది ఇలా మా ప్రస్తుతం యూరియా వేస్తున్నారు. యూరియా మీద ఇది యూరియా 2 కట్టలు వేసి దాని మీద ఈ 2 హాఫ్ కేజీలు పోసారండి. కలపండి అన్న, కొంచెం 4 చుక్కలు నీళ్ళు తీసుకో, అంటే పదునుందని ఆపా.
పదును ఉందండి, కలుసుకోవడం దానికి.
ఒక ఏం కాదు, ఇలా నీళ్ళు చల్లుకోవడం వల్ల ఏంటంటే పూర్తిగా పట్టిద్ది అనమాట.
ఆయన యూరియాలు మిక్సింగ్ అయితే వచ్చింది కొద్ది గొప్ప.
ఖచ్చితంగా అదే అదే.
అవును,
మిక్సింగ్ అయితే
2-3 సార్లు కలపాలి.
కలుద్దాం.
అది అట్లా కలిపేసాను, ఇట్లా కలపాలి ఎప్పుడైనా మనం, ఇట్లా ఇట్లా ఇట్లా.
ఎట్లా?
ఈ విధంగా కలిపితే ఏంటంటే త్వరగా పూర్తిగా ప్రతి యూరియాకి ఈ మందుగా పట్టిద్ది అనమాట.
అదే.
ఇట్లా కలపాలి.
పెరిగినట్టుగా
తిరిగేసిన తర్వాత అడుగుతాను. నేను చేస్తాను.
మళ్ళీ ఒక్కసారి ఓ 2 సార్లు తిరిగేయండి.
కలుద్దాం.
ఈ విధంగా పూర్తిగా కలుపుకోవాలండి. కలుపుకొని మనము ఏ మళ్ళీ ఆ మడి ఇంకో మళ్ళీ నీరు వెళ్ళకుండా దాన్ని కట్టేసి ఒక 3 రోజులు అలా ఉంచితే 10వ రోజు తర్వాత మొక్క చాలా అధిక పిలకలు 70 నుంచి 80 పిలకలు వస్తుంది.